శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణానికి చెందిన చిన్నారి నాగ చిన్మయి జాతీయ స్థాయి నృత్య ప్రదర్శన పోటీల్లో తృతీయ విజేతగా నిలిచి కదిరి కలికితురాయిగా నిలిచింది. చిలుకలూరిపేటకు చెందిన కళానిలయం అనే సాహితీ సాంస్కృతిక సంస్థ గత 39 సంవత్సరాలుగా జాతీయ స్థాయిలో వివిధ రాష్ట్రాలకు చెందిన సంగీత, నృత్య కళాకారులకు పోటీలు నిర్వహించి కళలను ప్రోత్సహిస్తోంది. ఇందులో భాగంగా ఈ నెల 21, 22, 23 తేదీల్లో స్థానిక శ్రీ వెంకటేశ్వర కళా నిలయంలో ఏకధాటిగా 72 గంటల పాటు ఘనంగా వివిధ రంగాల్లో పోటీలు నిర్వహించింది. సుమారు 1000 మంది ఈ పోటీల్లో పాల్గొన్నారు. ప్రత్యేకించి రెండు రకాల నృత్య ప్రదర్శన పోటీలు నిర్వహించారు. వీటిలో భరతనాట్యం, కూచిపూడి, జానపద ఈ మూడు రకాల శాస్త్రీయ నృత్య ప్రదర్శన పోటీల్లో సోలో, డ్యూయెట్ రెండు పోటీల్లోనూ చిన్నారి నాగ చిన్మయి మూడవ విజేతగా నిలిచి ప్రేమ పావురాలు, నాట్యమయూరి అవార్డులను గెలుచుకుంది. న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన భ్రమరాంబ గారు చిన్నారి చిన్మయికి సర్టిఫికెట్ అందించి అభినందించారు. ప్రథమ, ద్వితీయ స్థానంలో కదిరి, కేరళ, హైదరాబాద్కు చెందిన కళాకారిణులు గెలుపొందినట్లు చిన్మయి పేర్కొంది. ప్రధానంగా ఈ పోటీల్లో పాల్గొనేందుకు 3 నెలల ముందుగానే దరఖాస్తులు ఆహ్వానించినట్లు చిన్నారి పేర్కొంది. అనంతపురానికి చెందిన మంజీరా నృత్య కళానికేతన్లో రాజశేఖర్ మాస్టర్ వద్ద తన 4వ ఏటనే శాస్త్రీయ నృత్యం నేర్చుకోవడం ప్రారంభించింది. తన తల్లిదండ్రులు గంగిశెట్టి శ్రీనివాసులు, స్వర్ణలతల ప్రోత్సాహంతో శాస్త్రీయ నృత్యం నేర్చుకోవడం ప్రారంభించిన నాటి నుండి గత 10 సంవత్సరాలుగా ఎన్నో చోట్ల అనేక ప్రదర్శనలు ఇచ్చింది. అయితే ఇప్పటి వరకు ఎక్కడా ఎలాంటి పోటీల్లో పాల్గొనలేదని, ప్రప్రథమంగా జాతీయ స్థాయిలో పాల్గొన్న పోటీల్లో విజేతగా నిలవడం పట్ల ఆనందోత్సాహాలతో పరవశించిపోతుంది. ప్రస్తుతం నాగసాయి చిన్మయి కిత్నూర్ సైనిక్ పాఠశాలలో 9వ తరగతి పూర్తి చేసింది. డూయెట్ ప్రదర్శనలో రాధాకృష్ణులుగా తనతో పాటు తన గురువు కుమార్తె చిన్నారి సుగంధినికి కృతజ్ఞతలు తెలియజేసింది. ముంబైకి చెందిన శాస్త్రీయ నృత్య కళాకారిణి సుధా చంద్రన్ గారు రోల్ మోడల్ అని పేర్కొంది. రానున్న ఏడాది కళానిలయం నిర్వహించే పోటీల్లో తను ఎలాగైనా ప్రథమ స్థానం దక్కించుకొని తన గురువుకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పేరు తెస్తానని ధీమా వ్యక్తం చేసింది. ఈ పోటీల్లో తమ కుమార్తె గెలుపొందడంతో తమకెంతో గర్వంగా ఉందని తల్లిదండ్రులు పేర్కొన్నారు.